అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి చాలా మంది మహిళలు అయితే ఉచిత కుట్టు మిషన్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అయితే చాలా మంది అయితే నాకు మెసేజ్ చేస్తున్నారండి, అక్క ఉచిత మిషన్ కి మేము విశ్వకర్మలో అప్లై చేసుకున్నాము, అందులో మేము సెలెక్ట్ కాలేదు, ఇంకా ఏమైనా పథకం ఉందా చెప్పమని. ఇప్పుడైతే ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. అదేంటంటే ఇది ఓన్లీ ఏపీలో వారికి మాత్రమే వర్తిస్తుందండి. ముందుగానే చెప్పేస్తున్నాను. ఎందుకంటే మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ అనేది ఏపీలో ఆదరణ పథకం ద్వారా అందించనున్నారండి. అందులో మనము ఒక 10% అమౌంట్ కడితే సరిపోతుంది. ఉదాహరణకు ఒక 500 లేదా 1000 రూపాయలు మనం అమౌంట్ అక్కడ వాళ్ళకి అయితే కడితే వాళ్ళు పూర్తిగా ఉచితంగా అయితే మిషన్ ని అందజేస్తారు. అలాగే మనకి మహిళలకు ఉచితంగా మిషన్ తో పాటు ఇంకా కొన్ని రకాల పనిముట్లను కూడా అందించే దిశగా అయితే చర్యలు అయితే తీసుకుంటున్నారండి. అందులో చేనేతకు సంబంధించి, అలాగే ముఖ్యంగా వచ్చేసి మనకి వాషింగ్ మిషన్ ఇలాంటివన్నీ కూడా, దోబిఘాట్లు ఏర్పాటు చేయడం ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారండి. ఇవన్నీ కూడా ఆదరణ పథకంలో ఒక భాగంగా అయితే మన ఏపీ స్టేట్ గవర్నమెంట్ అయితే అమలైతే చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నారు త్వరలోనే. దీంట్లో ముఖ్యంగా మనకి ఇదివరకు 2014 నుంచి 2019 వరకు కూడా ఆదరణ 1.0 అలాగే ఆదరణ 2.0 అయితే అమలు చేశారండి. ఇప్పుడు మళ్ళీ ఆదరణ 3.0కి అమలుకైతే దిశగా అడుగులైతే ఏపీ గవర్నమెంట్ అయితే చేస్తుందండి. ముఖ్యంగా వచ్చేసి వచ్చే మంత్ నుంచి అయితే అప్లికేషన్ అందుబాటులోకి తీసుకురానున్నారు. అలాగే దీనికి సంబంధించి మిషన్ అనేది మనకి కరెంటు మిషన్ ఉండేలాగా అప్డేటెడ్ వెర్షన్ ఇచ్చేలాగా అయితే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ప్రజలందరికీ కూడా అప్డేట్ ఇస్తే, అప్డేటెడ్ వస్తువులు ఇస్తే వాళ్ళు ఇంకా మరింత చురుగ్గా త్వరగా తమ పనిని చేసుకోగలుగుతారని. అయితే ఆదరణ 2.0లో ఆదరణ 1.0లో అయితే ఎటువంటి ట్రైనింగ్ లేదండి. ఎటువంటి ట్రైనింగ్ లేకుండానే ఉచిత మిషన్ అయితే అందజేశారు. మా చుట్టాలకు కూడా చాలా మందికి వచ్చింది. అయితే ఇది కేవలం బీసీలకు మాత్రమే వర్తిస్తుందండి. ఇంకా వేరే క్యాస్ట్ వారు ఎవరికి కూడా రాదు. ఓన్లీ ఆదరణలో బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడి ఈ వర్గాలకి మాత్రమే ఇదైతే వర్తిస్తుంది. ఖచ్చితంగా దీన్ని అప్లై చేసుకోవడానికి మీ వద్ద క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అలాగే మీ ఆధార్ కార్డ్ కి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలండి. ఓటీపీ వస్తుంది. ఈ రెండు కంపల్సరీ. అలాగే రేషన్ కార్డ్ కూడా కంపల్సరీ అండి. రేషన్ కార్డ్ ఎవరైతే ఉంటుందో వాళ్ళు మాత్రమే దీనికి అప్లై చేసుకోవడానికి అర్హులు. ఒక రేషన్ కార్డు నుంచి ఒకరికి మాత్రమే అప్లై చేసుకోవడానికి ఉందండి. ఇది జెంట్కైనా లేడీస్ కైనా సరే వర్తిస్తుంది. అలాగే మీరు ఆల్రెడీ మిషన్ కుడుతూ ఉండక్కర్లేదు, ఆల్రెడీ మీరు మిషన్ చూపించక్కర్లేదు, మీ ఇంటికి వచ్చి తనిఖీలు చేయరు, జస్ట్ మీరు ఒక అప్లికేషన్ పెట్టుకుంటే మీరు మీ మున్సిపల్ ఆఫీస్కి కానీ మీ ఎంపీడీఓ ఆఫీస్కి కానీ వెళ్ళి కనుక్కుంటే అక్కడైతే మీకు ఒక ఫామ్ ఇస్తారండి, మనీ కట్టమని. మీరు వాళ్ళకి ఆ మనీ సెండ్ చేసి డీడీ తీసి ఇస్తే వాళ్ళు మీ పేరుని ముందుకి పంపిస్తారు.
కలెక్టర్ ఆఫీస్కి, అక్కడి నుంచి మీకు అది అమరావతికి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ మన ఎంపీడీఓ ఆఫీస్కి వస్తుంది. వాళ్ళే మీకు స్వయంగా మెసేజ్ పెడతారు, ఫోన్స్ చేస్తారు, ఒక డేట్ చెప్పి రమ్మంటారు. అప్పుడు మీకు ఆ వస్తువునైతే అందజేస్తారండి. కానీ ఇందులో ఒక 5% కానీ 10% కానీ అమౌంట్ అయితే కట్టాల్సి ఉంటుంది. ఒక మిషన్ కానీ ఖరీదు 8,000 10,000 ఉంటే అందులో మీరు 500 కానీ 1000 రూపాయలు కానీ పే చేయాల్సిన అవసరం ఉందండి. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇది లింక్ ఓపెన్ అవగానే నేనైతే మీ అందరికీ కూడా తెలియచేస్తాను. అయితే దీంట్లో ముఖ్యంగా మర్చిపోవద్దండి, ఇది ఏపీలో ఉన్న వారికి మాత్రమే, మహిళలైనా పురుషులైనా ఇద్దరు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే మీరు బీసీలు అయి ఉండి, మీరు రజకులు అయి ఉంటే మీరు వాషింగ్ మిషన్ కూడా అప్లై చేసుకోవచ్చు. చేనేత కార్మికులు అయితే దానికి సంబంధించిన మిషన్ కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. చేతి పనిముట్లు వృత్తులు చేసేవారు మాత్రమే అందిస్తుందండి. ఇక్కడ అమౌంట్ అయితే చేతికి ఇవ్వరండి, ఎట్టి పరిస్థితుల్లో మీకు మిషన్ అనేది ఇస్తారు. సో ఇందులో ఏం మిషన్ ఇస్తారు అని అంటే మనకి ఇదే కదండి, మనకి కరెంట్ మిషన్ వస్తుంది కదండి, కొత్త వెర్షన్ ఇస్తారు మనకి, మంచి జ్యూక్ మిషన్ అయితే ఇస్తారు. సో మీరు ఎక్కడా కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వెంటనే మీరు ఫామ్స్ అన్ని రెడీ పెట్టుకోండి. రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబరు, అలాగే మీకు ముఖ్యంగా వచ్చేసి ఎటువంటి ట్రైనింగ్ ఉండదండి, ఇందులో గుర్తుపెట్టుకోండి. క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి. వాళ్ళు బీసీలై మాత్రమే ఉండాలండి, బీసీలకు మాత్రమే వర్తిస్తుంది. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. Thanks for watching. Bye.